ఫ్రెండ్స్ బాగున్నారా?
హాయ్, బాగున్నానండి.
ఈ సంక్రాంతికి 3 మూవీలు రిలీజ్ అవుతున్నవి. ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు?
అంటే ఒక మూవీ అనే కదండి, జస్ట్ మనం లెక్కేసుకుంటే బిగ్ ప్రాజెక్ట్ వచ్చి గేమ్ చేంజర్ అలాగే ఉంది. మన లోకల్ ఆలోచిస్తున్నట్టయితే మన బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నాం డాకు మహారాజు.
ఆ, ఆ.
బట్ ఆల్సో అందరి పరంగా ఆలోచిస్తే ఇది గేమ్ చేంజర్ హై లెవెల్లో ఉంది. ఎందుకంటే శంకర్ అనే డైరెక్షన్ చేయడం వల్ల, అంటే Shankar is the legendary director అన్నది. అంటే తమిళ్లో ఒక లెజెండరీ డైరెక్టర్ వచ్చి తెలుగులో చేయడం అనేది చాలా, బట్ ఇది వచ్చి తమిళ డైరెక్టర్స్ చాలా తక్కువగా చేశారు. అందులో ramcharan చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు కదా, శంకర్ గారు చేయడం అనేది.
gamechanger ఎలా ఉంటది?
గేమ్ చేంజర్ చూసినట్టయితే చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్న జనాల దృష్టిలో చూసుకున్నట్టయితే, బట్ రీచ్ అవుతుంది. ఎందుకంటే ఒక తెలంగాణ పరంగా బెనిఫిట్ షోస్ కానీ ఏం లేదు, బట్ ఏపీలో ఇస్తారు హోప్స్ అయితే ఉన్నాయి.
ఆ,
ఎందుకంటే ఏపీలో విజయవాడలో చూసుకున్నట్టయితే ఒక 250 ఫీట్ కట్అవుట్ అని పెట్టడం జరిగింది. ఆ ఫీట్ కట్అవుట్ అని పెట్టడం వల్ల ఏమవుతుందంటే జనాలు ఇంకా ఆసక్తి అనేది పెరుగుతుంది, చూడాలనిపిస్తుంది. బట్ ఈయన మన రీసెంట్గా అయితే ఎవరో సుక్కు సార్ చెప్పడం జరిగింది. అంటే my favourite director of the Sukku sir చెప్పడం జరిగింది. నేను శంకర్ గారితో కలిసి నేను చిరంజీవి గారితో ఫస్ట్ టైం సినిమా చూసి ఫస్ట్ చూసిన రివ్యూ చెప్పడం జరిగింది. ఆస్కర్ అవార్డు రంగస్థలానికి వస్తుంది అనుకున్నాను కానీ బట్ మిస్ అయ్యింది, బట్ ఆల్సో దీనికి వస్తుందని, సారీ నేషనల్ అవార్డు, ఆస్కర్ కాదు నేషనల్ అవార్డు వస్తుంది.
ఉమ్. మరి నెక్స్ట్ మరి పుష్పని బ్రేక్ చేస్తుంది అంటవా?
పుష్పని బ్రేక్ చేస్తుందంటే బ్రేక్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో మన ramcharan గారు కొంచెం యాక్టింగ్ బాగా చేసి గ్లోబల్ స్టార్ దాకా వెళ్ళిపోయారు ఆయన.
ట్రిపుల్ ఆర్ ఎంత 1200 కోట్లే ఖర్చు చేసింది వచ్చింది. ఇది ఆల్రెడీ 16 రోజులకి పుష్ప 1700 కోట్లు వచ్చింది. ఇంకొక అడుగు దూరంలో బాహుబలి దంగల్ రికార్డ్ బ్రేక్స్ అవుతాయి కదా. మరి పుష్పని బీట్ చేస్తుందా gamechanger?
బీట్ చేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క మ్యాక్సిమం అంత బీట్స్ అంటే మ్యాక్సిమం దగ్గర దగ్గర లేకపోతే అయిపోతుంది. ఓ 1700 750 దాకా అయితే మ్యాక్సిమం వెళ్తుంది.
ఏమో జనానికి మటుకు హోప్స్ ఏం లేవు. శంకర్ ఆల్రెడీ అన్ని ఫ్లాప్ మూవీలు, భారతీయుడు అని వేరే వేరే అన్ని ఫ్లాప్లు, ramcharan కూడా ఆచార్య ఫ్లాప్ అయింది. మరి ఈ మూవీ మీద ఎలా ఉంది మీ అంచనా?
అంటే ఒక సెంటిమెంట్ అయితే ఉంది. రాజమౌళి సినిమా వచ్చిన తర్వాత ఎలాంటి వాళ్ళకైనా సరే సినిమా అనేది ఫ్లాప్ అవుతుంది. ఎంత పెద్ద ఎంత డైరెక్టర్ అయినా ఎంత తోపు అయినా ఆ కథ ఏదో మైనస్ అవుతుంది.
ఉమ్,
ఎడిటింగ్ సెన్స్ లో లేదా కథ ఎమోషనల్ తీసుకురాకపోవడం వల్ల, కథ క్యారీ ఫార్వర్డ్ అవ్వకపోవడం వల్ల, అయితే సంథింగ్ డైలాగ్ డెలివరీ సంథింగ్ లేకపోవడం వల్ల, ఇలా చూసుకున్నట్టయితే చాలా వరకు అన్ఫార్చునేట్లీ ఫ్లాప్ జరగడం జరుగుతుంది.
ఉమ్,
అంటే వాళ్ళు కావాలనే కదా, ఎవరైనా ఎక్స్పెక్టేషన్స్ ఇది కథ హైలైట్ అవుద్దని ఎక్స్పెక్టేషన్ వెళ్తారు. బట్ ఆల్సో అక్కడ జరిగే మిస్కమ్యూనికేషన్ తో లేకపోతే సంథింగ్ ఇది బాగుందని వాళ్ళకి అనిపించచ్చు, కాస్త ఆడియన్స్ కొత్తలోకి మైనస్ అవుతుంది. అంటే ఇంతకుముందు ఆడియన్స్ అయితే ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేసేవారు కదా, ఇప్పుడు ప్రతిదీ ఆహా ఇది వస్తున్నా ఇది ఎలా అనేస్తాడు, నెక్స్ట్ డైలాగ్ ఇది, ఈ కౌంటర్ ఇది, ఇది వచ్చి ఇలా అనుకుంటాడు, ఇలా జరుగుతుంది, కొట్టుకుంటాడు అని సెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా తీస్తే is again hit of the cinema. Any cinema కూడా ఆడియన్స్ కి క్లూ దొరకకుండా చేయాలి, అప్పుడే సస్పెన్స్ సస్పెన్స్ పెడతా ఉంటే ఇది ఎక్స్పెక్టేషన్స్ వెళ్తాయి.
ఆ.
కానీ ఇప్పుడైతే సినిమాలు చూస్తున్నట్టు కథ అనేది అంత ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, కానీ ఎవరైనా హైలైట్ చేయడం కోసం తమిళ చూస్తున్నట్టయితే చాలా న్యాచురాలిటీ ఉంటుంది. బట్ gamechanger హిట్ అవడం ఫ్లాప్స్ హోప్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే తమిళ డైరెక్టర్ కాబట్టి ఈ న్యాచురాలిటీ తీసుకెళ్తారని. తెలుగు డైరెక్టర్ అయితే ఇప్పుడు ఎలివేషన్స్ ఇచ్చి ఇచ్చి ఆ ఎలివేషన్ తో ఉంచేయడం జరుగుతుందో అంత ఎక్స్పెక్టేషన్ లేదు. కానీ చూసినట్టయితే గేమ్ చేంజర్ న్యాచురాలిటీ ఎక్కువ ఉంటుందని తమిళ డైరెక్టర్స్ కాబట్టి తమిళ అనేది సోల్ ఇండియా లెవెల్లో Tamil is the number 1 position. Mumbai అంటారు, ముంబై తర్వాత మించిన పొజిషన్ ఏదైనా ఉందో తమిళ. తమిళ నుంచి చాలా మంది టెక్నీషియన్స్ కానీ, చాలా మంది డైరెక్టర్స్ కానీ, చాలా మంది రైటర్స్ కానీ, ఎనీ ఆర్టిస్ట్ ముంబై నుంచి చాలా, తమిళనాడు నుంచి చాలా హైప్ అయిన వ్యక్తులు. అలాగే మలయాళం, కోలీవుడ్ చేసుకుంటే ఇంతమంది టెక్నీషియన్స్తో వర్క్ చేసిన గేమ్ చేంజర్ కాబట్టి చాలా హైప్ అనేది అంటే మన లోకల్లో లేదు కానీ నాన్ లోకల్లో చాలా హైప్ అయితే ఉంది.
మొత్తానికైతే భారీ బ్లాక్ బస్టర్ హిట్ అవుద్ది అనమాట.
హిట్ అవుతున్న ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉందండి. ఎక్స్పెక్టేషన్ ఉండాలి, ఎందుకంటే ఒక హిట్ అవున ఫ్లాప్ అని రిజర్వ్ అని హిట్ అయినా ఆయనకు వచ్చేది లేదు, ఫట్ అయినా ఆయనకు వచ్చేది లేదు. యాజ్ is ఆయన స్టార్ ఇమేజ్ అయితే తగ్గదు కదా, యాజ్ is అలాగే ఉంటుంది. ఒకప్పుడు మన ఆర్జీవి గారు అన్నారు ఏమని, అమితాబ్ బచ్చన్ గారికి బుడ్డాబాయి స్టోరీ చెప్పడానికి వెళ్ళిన పూరి జగన్నాథ్ గారికి ఈ స్టోరీ నేను ఆల్రెడీ వినేసాను అన్నారండి. కానీ కట్ చేస్తే ఆయన ఏం వినలేదు. ఎందుకంటే నా స్టోరీ వినేసాను చాలా బాగుంది చే సినిమా సంథింగ్ ఏదో వాడు మర్చిపోయినా, వాడు ఏదో పిలుచుకుంటారు వాడు సర్కార్ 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 అని సర్కార్ నువ్వు చేస్తే ఇమేజ్ పోతుందా? పోదు కదా. బట్ నీ ఇమేజ్ తగ్గిపోతుందా? లేదు కదా. నువ్వు హిట్ అయినా తగ్గదు, ఫ్లాప్ అయినా పోదు. నీ ఇమేజ్ నీకు ఉంది కదా. As is Ramcharan image flop అయినా ఇమేజ్ ఏం పోదు, హిట్ అయినా ఎంత ఇమేజ్ యాజ్ is దానిగా ఉంటుంది.
Okay brother, thank you.
Thank you so much.